రుణమాఫీపై రాష్ట్ర సర్కార్ ఇచ్చిన మాటను నిలబెట్టుకుందని హరీశ్ రావు సైతం తన మాటకు కట్టుబడాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే రుణమాఫీ చేశామని, పదేళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ఎందుకు రుణమాఫీ చేయలేదని ప్రశ్నించారు. వారికున్న మేధోబలంతో రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు.
ఇరవై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసినాము, మరి బయటకు వచ్చి చెప్పాలి కదా, రాజీనామా చేస్తా అని చెప్పిండు. వాళ్ళు చెయ్యరు, ఇక చేయరు చేయరంటే చేసుడు మొదలు పెట్టాం. మీరు చేసిన దౌర్భాగ్య పాలన వల్లనే కదా ఇదంతా. చీకటి జీవోలు ఇచ్చి ఎంత కొల్లగొట్టిర్రో ప్రభుత్వాన్ని తెలుసుకోనికనే నెల రోజులు పట్టింది మాకు. ఏడు లక్షల కోట్లు అప్పు తెలంగాణ మీద రుద్ది ఐదు నెలలు కాకముందే నవ్వుకుంటా ఎకలెకలు చెకచెకలు చేసుకుంటే ఏంది మీ ప్రెస్ మీట్లు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమెరికా పోతే మీ పైచాచికానందం ఏందో నాకు అర్థం కాదు. వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రైవేట్ ట్రిప్పులు పోయినా, వాళ్ళ కుటుంబ సభ్యులు బర్త్డేలు చేసుకున్నా, మీ అంతలా మీరే మీ సోషల్ మీడియాలో మీరు పెంచి పోషిస్తున్న మీ సైన్యంతో వాళ్ళని టార్గెట్ చేసి మళ్ళా నిన్న ప్రెస్ మీట్ల వాళ్ళ టూర్ సక్సెస్ అయిందంట. వాళ్ళు ఏదో ప్రైవేట్ టూర్కు పోతే వాళ్ళ కుటుంబ సభ్యుల మీద మాట్లాడుకుంటారు అంటే ఎంత ఆనందం నీది.